Hello everyone, welcome back to our channel. మట్టి పాత్రలో బొంబిడీల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే సమ్మర్ కదా, ఇప్పుడు సమ్మర్లో ఇలా మట్టి పాత్రలో చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యం కూడా. ఇవైతే ఒక 200 గ్రామ్స్ బొమ్మిడీలు. ఇవి తల తోక తీసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. ఇప్పుడు మట్టి పాత్రని మనం వండుకునే ముందు సీజనింగ్ లాగా చేసుకోవాలి. అదే అండి, వాటర్ వేసుకొని వేడి చేసి పడేయాలి, లేదంటే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ వేడి చేసిన వాటర్లో నేను బొమ్మిడీలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి వాష్ చేస్తున్నాను. బొమ్మిడీలను మంచిగా వాష్ చేసుకోవాలి, సన్నటి ఇసుక లాగా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసుకున్న బొమ్మిడీలను పక్కన పెట్టుకొని పాత్ర కూడా ఒకసారి వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక లవంగం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక 2 యాడ్ చేసుకోండి. మీడియం సైజువి తీసుకున్నాను నేను. ఒక 2-3 పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటో వేసుకోండి ఇందులోకి, టమాటో టేస్ట్ బాగుంటుంది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ టమాటో కూడా సాఫ్ట్గా అయ్యాక ఇలా పక్కనకి జరుపుకోండి. మనం వాష్ చేసి పెట్టుకున్న బొమ్మిడీలను వేసుకొని ఆయిల్లో ఒక 5 to 8 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. బొమ్మిడీలను అయితే ఒకటికి 2-3 సార్లు క్లీన్గా వాష్ చేసుకోండి, అప్పుడే బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి తగినట్లుగా కారం, జీలకర్ర మెంతుల పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక చింతపండు రసం ఒక లెమన్ సైజ్ చింతపండు రసం నానబెట్టుకొని తీసి యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఈ పులుసు అనేది చిక్కగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ బొమ్మిడీల పులుసు తయారైపోయినట్లే. ఈ పులుసు చేపల పులుసు లాగానే నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye friends.